నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయాయి, కౌంటింగ్ పూర్తయింది, ఫలితాలు వచ్చేసాయి. మరి తెలుగుదేశం పార్టీ కూటమి అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా భారీ స్థాయిలో పెద్ద ఎత్తున కూటమి విజయ దుందుబి మోగించింది ఆంధ్రప్రదేశ్లో. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవం గల 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నారు. ఓటమిలు చూశారు, గెలుపులు చూశారు, అధికారాన్ని చూశారు, ప్రతిపక్షాలను కూడా చూశారు. అన్ని స్థాయిల్ని అనుభవించి వచ్చిన రాజకీయ నాయకుడు చంద్రబాబు గారు. మరి నిన్ననే ఫలితాలు వచ్చిన తర్వాత విశ్లేషించుకుని అనూహ్యంగా 58.38% ఓటర్లు ప్రజలు పర్సంటేజ్ 58.38% ప్రజలు భారీ తీర్పు 165 సీట్లు పైబడి మరి కూటమికి ప్రజలు పట్టం కట్టారు. చంద్రబాబు గారు ఖచ్చితంగా ఈరోజు మార్నింగు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ చాలా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్లో అధికారమే ముఖ్యం కాదు, ప్రజల కోసం నిరంతరం పోరాడాను, తెలుగుదేశం పార్టీతో పాటు అన్ని క్యాడర్స్ పనిచేశాయి అని అన్నారు. అంతేకాకుండా ప్రజలు ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారు, అది సంతృప్తినిస్తుంది, కానీ మ్యాండేట్ ఇచ్చారు కదని చెప్పి బరువు బాధ్యతలన్నీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారి మీదే పడవేయొద్దు, మీరందరూ ఎప్పటికప్పుడే నాకు సహకారంగా ఉండాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా ఈ రాష్ట్రం గాడిలో అంటే గత 5 సంవత్సరాలుగా మరి ఆంధ్రప్రదేశ్ అధోగతి పరిస్థితి అయిపోయింది కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా నాతో పాటు మీరందరూ అడుగులు అడుగు వేయండి, 5 కోట్ల మంది ప్రజలు. అదేవిధంగా నేను చేసే ప్రతి కార్యక్రమంలో అదేవిధంగా మీకు ఆలోచన వచ్చిన విధంగా మీ అభిప్రాయాలు కూడా నాతో షేర్ చేసుకోండి. అందరం కలిసి అంతిమంగా ప్రజల అభిప్రాయము, ప్రజల నిర్ణయమే శిరస వహించి ప్రజల కోసం ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ఏమైతే ప్రజలు అపారమైన విజయాన్ని ఇచ్చారో వాటి కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చంద్రబాబు గారు చెప్పారు.
అంతేకాదు, ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు సామాన్యుడి దగ్గరుండి అనేక వర్గాలు, అనేక సామాజిక వర్గాలు ఇబ్బందులకు గురయ్యారు. వారి యొక్క ప్రాణరక్షణ కానీ ఆస్తుల రక్షణ విషయంలో గత 5 ఏళ్లలో పడిన అవస్థలు ఇంత అంత కాదు. అయినా సరే ప్రజలు, ఆ వర్గాల ప్రజానికం భరించుకుంటూ వచ్చారు. ఎప్పుడు సమయం వస్తుంది, ఎప్పుడు ఏం చేయాలనుకున్నారు. ప్రజలు సమయం కోసం చూసి సమయస్ఫూర్తిగా తీర్పిచ్చారని చెప్పి చంద్రబాబు గారు అన్నారు. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తాను. ఒక విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు గారికి ఖచ్చితంగా ఈ రాష్ట్రం మీద ఏ విధంగా అభివృద్ధి చేయాలి దాని మీద అందరికీ ఒక అభిప్రాయం అయితే ఉంది. అన్ని సామాజిక వర్గాల్లో, ఒక సామాజిక వర్గాన్ని కాదు, అట్టడుగు వర్గాలు ఉన్న సామాజిక వర్గాల్లో కూడా చంద్రబాబు గారి మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. సీనియరు, రాజకీయాల పట్ల అనుభవం కలిగిన వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని తెలిసిన వ్యక్తి కాబట్టి చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఇంత భారీ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి నమ్మకాన్ని వమ్ము చేయను. ఈ 5 సంవత్సరాలు నిద్రాహారాలు లేకుండా పనిచేస్తేనే కొంత మేరకు ఈ రాష్ట్రం గాడిలో, అంటే కరెక్ట్ రూట్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయాయి అని చెప్పి చంద్రబాబు గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మళ్ళా తరచుగా అందరితో మాట్లాడతాను, ప్రజలతో మాట్లాడతాను, ఇక నిరంతరం ప్రజల మధ్యే ఉంటానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. కాబట్టి ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి. ఇతర రాష్ట్రాల కంటే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధిలో ముందుండాలని లక్ష్యంగానే మరి తెలుగుదేశం పార్టీ కూటమి పనిచేస్తుందని చెప్పి అన్నారు. అంతేకాకుండా ఆనాడు ఆగస్టులో 1 year 2 years back మరి అసెంబ్లీలో మరి వైఎస్ఆర్సీపీ నాయకులు అవమానించిన తీరుకి ఆ రోజు అసెంబ్లీ నుంచి శపథం చేసి బయటకు వచ్చాను. మళ్ళీ ఇవాళ ప్రజలు ఆశీర్వదించారు, అట్టడుగు వర్గాల ప్రజల ఆశీస్సులు అందించారు. మళ్ళా అసెంబ్లీలోకి ప్రజల ఆశీర్వాదాలతోనే అడుగు పెడుతున్నానని చెప్పి చాలా సౌమ్యంగా, అగ్రెసివ్నెస్ ఎక్కడా లేకుండా చాలా సౌమ్యంగా చెప్పారు చంద్రబాబు గారు. మరి ఖచ్చితంగా వయసు ప్రతి మనిషిని వయస్సు మార్చుతుంది. మరి చంద్రబాబు గారు వయసులో ప్రతి ప్రతి విషయాన్ని కూడా పూర్తిగా అవగాహన చేసుకోగలిగిన నాయకుడు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎదురైన ఇబ్బందులు, ప్రజలు ఇబ్బంది పడ్డారు, పార్టీలు ఇబ్బంది పడ్డాయి అని గుర్తించారు. అధికారం వచ్చింది కదని చెప్పి అహంకార ధోరణికి వెళ్ళకూడదు, వెళ్ళొద్దనేది చంద్రబాబు గారి యొక్క ప్రధానమైన సిద్ధాంతం అది. మరి ఇప్పుడు అదే చెప్పారు, అహంకార ధోరణి ఎవరికి ఉండదు, ఉండకూడదు. రాజకీయాలు ఎన్నికల వరకే, తర్వాత అందరూ ఒకటిగా ఉండాలి. ఎవరి మీద ఎలాంటి దౌర్జన్యాలు కానీ, ఎలాంటి దాడులు కానీ, ఎలాంటి కక్ష సాధింపు చర్యలు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎవరి మీద ఉండవని చాలా స్పష్టంగా చెప్పారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు గారు. మరి ప్రజలందరూ కూడా అవే ఆస్వాదించే ఆలోచనతో ఉన్నారు. మరి గతంలో పలానా పార్టీ అని చెప్పంటే ఏమేం జరిగిందనేది కళ్ళ కట్టినట్టు ప్రజలకు చూశారు. కాకపోతే అవి మళ్ళా ప్రస్తావించడానికి అవకాశం లేదు. కాబట్టి తెలుగుదేశం కూటమిలో అన్ని వర్గాలు ప్రజలు ప్రశాంతంగా సురక్షితంగా ఉండొచ్చు. సీమ కుడితే మీకు సీమ కుడితే నేనున్నాను మీకు అందుబాటులో, మీకు చిన్న సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ మీ అండగా ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వడంతోనే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం అంతా కూడా 5 కోట్ల మంది ప్రజానీకం కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక చంద్రబాబు గారు లాంటి నాయకత్వంలో ఈ రాష్ట్రం ప్రశాంతంగా అందరూ నిద్రపోవచ్చు, ప్రశాంతంగా ఉండవచ్చు అనేది మరి చంద్రబాబు గారి మెసేజ్. లేదనుకుంటే చంద్రబాబు గారు అలా అనకపోయినా కూడా ప్రజలకు ఒక అభిప్రాయం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఖచ్చితంగా ఆ విధంగానే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయబోతున్నాం. ప్రజలు మీ మీ సలహాలు సూచనలు ఇవ్వండి, మీతో ప్రయాణం చేస్తాం, మీరు నేను కలిసి రాష్ట్రాన్ని వికాసాంధ్ర రాష్ట్రంగా మరింత అభివృద్ధి దిశలో అడుగులు వేద్దని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. మరి ఈ కీలక అంశాల్లో కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చాలా ప్రశాంతంగా అలజడులకి అవకాశం ఉండదనేది సుస్పష్టంగా చంద్రబాబు గారు చెప్పిన మాటలు బట్టి అర్థమైంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో అన్ని వర్గాల నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో గెలిచిన అభ్యర్థులందరూ కూడా ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచారో అందరూ కూడా చాలా సంయమనంతో ఎక్కడ కూడా ప్రజలపైన ప్రజలకి ఇబ్బంది కలిగేలా ఎవ్వరు కూడా ప్రవర్తించడానికి వీలు లేదు. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని శిరసా వహించి ప్రజల కోసం పనిచేయాలి తప్ప ఎక్కడ ఎలాంటి అలజడులు, అల్లర్లు, లేదంటే ఎవరెవరి మీద రకరకాల కక్ష సాధింపు చర్యలు తెలుగుదేశం పార్టీలో ఉండడానికి వీల్లేదనేది కరాఖండిగా చెప్పారు చంద్రబాబు గారు.
కాబట్టి ఇది ప్రజలకే కాదు, రాష్ట్రంలో ఉన్న tdp తరఫున ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజలతో మమేకవ్వాలి. కక్షలు కార్పణ్యాలకి సంబంధం లేదు, అవన్నీ పక్కన పెట్టి ప్రజలతో మమేకవ్వాలి. ఈ రాష్ట్రం అభివృద్ధికి మీరందరూ పనిచేస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకవ్వండి, అందరితో మంచిగా ఉండండి, పార్టీలతో సంబంధం లేదు, అందరితో కలివిడిగా వెళ్ళండి, ప్రజలతో మమేకవ్వండి, మీ అందరికీ నేను ఉంటానని చెప్పి చంద్రబాబు గారు తన ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ విజేతగా నిలిచిన తర్వాత ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా కీలక అంశాలు చెప్పడంతో ప్రజానీకం కూడా చాలా ప్లజెంట్గా, చాలా హ్యాపీగా, ఒక తుఫాను వచ్చి వెలిసిపోతే ఎలా ఉంటుంది అన్నట్టుగానే ప్రజలు చాలా ప్రశాంతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలతో మరింత ప్రశాంతంగా ఉన్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.